మీనరాశి వాళ్లకు ఈ 2025 సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది వరకు ఎలా ఉంది మీనరాశి వారికి అంటే, ఆదాయము 5, వ్యయం 3, రాజపూజ్యత 3, అగౌరవం 1. కొన్ని సమస్యలు ఉంటాయి కానీ అధిగమిస్తారు. గ్రహస్థితులు అన్నీ అనుకూలముగా లేనందున అక్కడే మీనములోనే గ్రహస్థితులు ఏర్పడినటువంటి దాని వలన కొంతవరకు మంచి, కొంతవరకు చెడు ఫలితాలు రెండు మిశ్రమ ఫలితాలలో ఉంటాయి గాక. చిన్న ఇబ్బందులు ఉన్నా నెగ్గుకొస్తారు. అయినా బాగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావనతో దైవానుకూలముతో ముందుకు వెళతారుగాక. అనుకూలమైనటువంటి వారితో సంప్రదింపులు చేయండి. మీ మేలు కోరేటువంటి వాళ్ళతో మీకు సరైనటువంటి మార్గము దొరుకుతుంది. మంచి మంచి సలహాలు తీసుకోండి. స్థిరాస్తుల విషయంలో విజయము సాధించటం అనేటువంటిది జరుగుతుంది. కోర్టు పరమైనటువంటి వ్యవహారాలలో మీకు జయము కలుగుతుంది గాక. ఉద్యోగస్తులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. కొంతవరకు ఇబ్బందులు అనేటువంటివి ఉన్నను అధిగమించి మేలు జరిగే పరిస్థితులే ఉంటాయి. స్థిరత్వము అనేటువంటిది చేసుకుంటారు. ఇంతవరకు స్థిరత్వము లేని వాళ్లకు స్థిరత్వం ఏర్పడుతుంది. గృహము లేని వాళ్లకు గృహయోగము కూడా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి యోగవంతమైనటువంటి కాలముగా కనబడుతూ ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు విదేశాలకు వెళతారు, వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అక్కడ అనుకూలవంతముగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావనతో వెళతారు. అంతేకాకుండా రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్ళు ఆచితూచి అడుగులు వేయవలసినటువంటి అవసరము ఉన్నది. పదవి మీ దగ్గరి వరకు వచ్చి తప్పిపోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఏది ఏమైనా కొంత ప్రభావము గ్రహాల యొక్క అనానుకూలత వలన కొంతమందికి మేలు, కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వేయాలి. అలాగే ఫైన్ ఆర్ట్స్లో నేర్చుకున్నటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఇక తర్వాత ఈ టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు చూసుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చాలా అవసరం. ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది అవసరం. అది మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర ఒక్కసారి చూపించుకొని ఏమైనా పరిహారాలు ఉంటే చేసుకుంటే మేలు జరుగుతుంది అని సూచనప్రాయముగా తెలియజేస్తూ జయోస్తు.